నెక్స్ట్ ప్రోమోలో అర్చన అమ్మవారి దగ్గరికి వెళ్ళి గుళ్ళో దండం పెట్టుకుంటూ ఉండగా అంతలో అదే సమయానికి రామచిలక చెట్టు మీద వచ్చి వాలి అర్చన మాటలు వింటూ ఉంటుంది. రేపు డబ్బులు తిరిగి చేయకపోతే తాతయ్యని పోలీసులు అరెస్ట్ చేస్తారు. అలా జరిగితే గనక నానమ్మ తట్టుకోలేదు. ఆ డబ్బు ఎక్కడుందో ఎవరి దగ్గర ఉందో నాకు తెలిసేలా చెయ్యి అని అర్చన అమ్మవారిని వేడుకుంటూ ఉండగా అంతలో రామచిలక అరుస్తూ ఉంటుంది. దారి నేను చూపిస్తాను అంటూ అరుస్తూ ఉంటుంది. దాంతో అర్చన, అమ్మ చిలకమ్మ నాకు దారిని చూపించబోతుంది, ఇదంతా నీదయే, నేను చిలకమ్మతో బయలుదేరతానమ్మా అని అమ్మవారికి దండం పెట్టేసుకుని ఇక అర్చన చిలకమ్మ చూపించే దారి వెనకే వెళ్తూ ఉంటుంది. చిలకమ్మ వేదవతి వాళ్ళు ఉండే ఏరియాలకు తీసుకుని వెళ్తూ ఉంటుంది. మరోవైపు నిహారిక కిట్టు ఇద్దరు కూడా వాళ్ళ దగ్గర ఉన్న పది లక్షల రూపాయలని అవని వాళ్ళ ఇంటి దగ్గర పాతి పెడుతూ ఉంటారు. అంతలో అవని పేపర్ చదువుతూ బయటకు వస్తూ ఉంటుంది. మరి చిలకమ్మ అవని దొంగలాగా చూపిస్తుందా? వేదవతి వాళ్ళు అవని దొంగ అని అనుకుంటారా? అవని మీద నింద వేస్తారా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.